చూస్తే గుర్తుకు నరసింహిర్తు చక్రవర్తి చూస్తే వామనదేవుడి గుర్తుకు రావాల హనుమంతుడిని చూస్తే రాముడి గుర్తుకు రావాలా శిలా ప్రభుత్వ కృష్ణ గుర్తుకు రావాలా భక్తుల ద్వారా భగవంతుడి గుర్తు పెట్టుకుంటే అది భక్తి అంటే భగవంతునికి ఎలాగ సేవ చేయాలో తెలుసు కాబట్టి ఆయన గుర్తు పెట్టుకోవాలి సో భగవంతుడిని భక్తుడిని కలిపి ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు ఉత్తమ భక్తులు అనమాట And teaches everyone that Krishna is your best friend. He does not say, I am your best friend. I'm your best friend in this sense that I am giving you this information. Actually, Krishna is your best friend. Krishna can give you it. This is your friendship. He does not take himself, he always says, carries the message only. Simply, our business is to carry the message of Krishna.